పీర్ల సొమ్మును కాజేసి కటకటాల పాలైన ప్రబుద్ధులు జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో పీర్ల చావిడి దొంగతనం కేసును ఛేదించిన పోలీసులు. దొంగతనం చేసిన వ్యక్తి ఫిర్యాదు చేసిన వైనం. వనపర్తి జిల్లా బెక్కం గ్రామం చిన్నంబావి మండలంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు పిర్లంబావిలో ఉన్న ఇత్తడి, వెండి దొంగతనం చేసినారు. వాటి విలువ సుమారు రెండు లక్షల పదహారు వేలు. నేరస్తులు గత నెల పిర్ల చావిడి ఉంచిన వెండి ఆభరణాలను దొంగిలించి పాషా అడ్డకల్ మండలం కందూరులో తన ఇంట్లో దాచిపెట్టాడు. మంగళవారం ఉదయం నేరస్తులంతా కలిసి పిర్ల చావిడిలో వస్తువులను చిందర వందర చేసి సీసీ కెమెరాలు పగలగొట్టి కారం కారం పొడిని చల్లి ఎవరికి అనుమానం రాకుండా అటు నుంచి ఇంటికి వెళ్లిపోయి పిర్ల చావిడిలో దొంగతనం జరిగిందని పోలీసులు వారికి తప్పుడు దరఖాస్తులు దొంగలు ఇవ్వడం ఘనకార్యం. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో పోలీసులు చాకచక్యంగా కేసును ఛేదించి నేరస్తుల నుండి ఆభరణాలను ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు.
ఏడవ తారీఖు ఈ నెల ఏడవ తారీఖు నాడు చిన్నంబావి మండలం బెక్కెం గ్రామంలో ఉన్న పీర్ల చావిడిలో తొమ్మిది పీర్లు తర్వాత తదితర ఆభరణాలు దొంగతనం జరిగిందని కంప్లైంట్ రావడంతో ఇమ్మీడియట్గా డిఎస్పీ ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ కృష్ణ మరియు చిన్నంబావి ఎస్ఐ జగన్మోహన్, సిసిఎస్ ఎస్ఐలు జయన్న, రామరాజ్ మరియు పిఎస్ఐ శశిధర్ వీళ్ళంతా బృందాలుగా విడిపోయి నేర పరిశోధన మొదలుపెట్టారు. అయితే ఈరోజు పొద్దున మనకు నలుగురు నేరస్తులు షమీర్ పాషా, శివకృష్ణ, మురళీధర్, మహేష్ అనే నలుగురు నేరస్తులను దొరకబట్టడం జరిగింది. వారితో వారి దగ్గర ఉన్న పూర్తి తొమ్మిది పీర్లు మరియు వాటి యొక్క ఆభరణాలు తొమ్మిది కిలోల వెండి దాకా మరియు ఇరవై మూడు కిలోల బ్రాంజ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇంటాక్ట్ దొరికాయి. అయితే విచారణలో తెలిసింది ఏంటంటే ఈ షమీర్ పాషా అనే వ్యక్తి ఈ బెక్కెం గ్రామంలో ఉన్న పీర్ల చావిడిలో ప్రతి అమావాస్య మంత్రాలు చేసి ఆరోగ్య అనారోగ్యంగా ఉన్న వాళ్లకు, పిల్లలు కాని వాళ్లకు మంత్రాలు చేసి అనారోగ్యం తగ్గిస్తానని చెప్పి, పిల్లలు కలిగిస్తానని చెప్పి ఇట్లా ప్రచారం చేసుకొని డబ్బు గడిస్తున్నాడు. అతనే కందూరు అడ్డాకుల దగ్గర ఉన్న కందూరులో నివాసం ఉంటూ అక్కడ ఆర్ఎంపీగా ప్రవృత్తి చేస్తూ అక్కడ కూడా రోజుకు వెయ్యి పదిహేను వందల రూపాయలు సంపాదిస్తున్నాడు. అయితే తాను కూడా తన గురువు మౌలాలి స్వామి లాగా కావాలని చెప్పి ఇతను ఏం చేశాడంటే ఈ పీర్ల చావిడిలో ఉన్న తొమ్మిది మన పీర్లను ఎత్తుకెళ్ళి దాచిపెట్టి మళ్ళీ తానే ఆ పీర్లు ఫలానా ప్లేస్లో ఉన్నాయని చెప్పేసి, లేదా ఆ పీర్లను తనే తయారు చేశాను యాజ్టీజ్గా అని చెప్పేసి చెప్పి తను ఒక పెద్ద స్వామిగా, ఒక బాబాగా వెలుగొందాలనే ప్రణాళికతోని తన మిత్రుడైన శివకృష్ణ, వనమల మురళీధర్, అనుకలి మహేష్ వీళ్ళందరితో కలిసి ఈ దొంగతనం చేశాడు. అయితే ఈ దొంగతనం ఎప్పుడు చేశాడంటే పోయిన అమావాస్య ఇరవై ఒకటో తారీఖు నాడు తొమ్మిదో నెల చేశాడు. చేసి ఎవరైనా గుర్తిస్తారా అని చూశాడు, కానీ ఎవరు గుర్తించకపోగా దాదాపు పదిహేను రోజులు వెయిట్ చేశాడు, ఎవరన్నా తా దొంగతనం జరిగిందని తెలియజేస్తారని చెప్పి. ఎవరూ తెలియజేయకపోగా ఇతనే మళ్ళీ ఒకసారి దొంగతనం జరిగినట్టుగా ఈ పీర్ల చావిడిలో వస్తువులన్నీ చిందరవందర చేసి సీసీటీవీ కెమెరాలు పగలగొట్టి పీర్ల పీర్ల చావిడి ముందట కారం పొడి చల్లి వెళ్ళిపోయాడు. అయితే ఆ వెంటనే పోలీసులు రంగంలోకి దిగి వివిధ రకాల ఆధారాలు సేకరించి ఈ మొత్తం ప్రణాళిక అంతా ఈ షమీర్ పాషాలోనే ఉందని చెప్పి అతనికి సహాయపడ్డ శివకృష్ణ, వనమల మురళీధర్, అనుకలి మహేష్లను పూర్తిగా విచారించి ఈ దొంగిలించిన దొంగిలించబడ్డ సొత్తు కందూరు గ్రామంలో దాచిపె తన ఇంట్లో దాచిపెట్టారని చెప్పి ఆ సొత్తును కూడా రికవరీ చేయడం జరిగింది. వాటిని మరియు అరెస్ట్ చేయబడ్డ ఈరోజు అరెస్ట్ చేయబడ్డ ఈ నలుగురిని కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది, జ్యుడిషియల్ రిమాండ్కు పంపించడం జరుగుతుంది. అయితే ఈ నేర పరిశోధనలో పాల్గొని ఈ నేరాన్ని అతి స్వల్పకాలంలో ఛేదించిన బృందం బృందాధిగా బృందానికి నాయకత్వం వహించిన డిఎస్పి వెంకటేశ్వరరావు మరియు ఇన్స్పెక్టర్ కృష్ణయ్య వనపర్తి మరియు ఎస్ఐలను, కానిస్టేబుళ్లను అందరినీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మరియు